అందరికీ నమస్కారం. ఐదో తరగతి తెలుగు పదవ పాఠం భాషా భాగాలైనటువంటి అవ్యయము గురించి తెలుసుకుందాం. Good morning children.
Good morning, ma'am.
ఇక్కడ ఒక పిక్చర్ కనిపిస్తుంది కదా, ఈ పిక్చర్ ఏంటో చెప్పండి. Very good, caterpillar. Caterpillar మీద కొన్ని పదాలు రాసున్నాయి కదా, రాసున్నాయా? ఓకే, ఆ పదాలు ఒక్కొక్కటి చదువుదామే. ఒక్కొక్కరు ఒక్కొక్క పదం చదవండి. ఫస్ట్ ఎవరు చదువుతారు? ఓకే, చదువు.
అయ్యో.
అయ్యో, వెరీ గుడ్. నెక్స్ట్ది బాబు చదువు.
అబ్బో.
అబ్బో, వెరీ గుడ్. థర్డ్ నువ్వు చదువమ్మా.
అమ్మో.
అమ్మో, వెరీ గుడ్. ఫోర్త్ నువ్వు చదువు.
అరే.
అరే, వెరీ గుడ్. ఔరా నువ్వు చదువు. నెక్స్ట్ ఏంటిది?
ఔరా.
ఔరా, వెరీ గుడ్. లాస్ట్ నువ్వు చదువు.
ఆహా.
Very good. ఈ పదాలు ఎక్కడైనా విన్నారా? ఎప్పుడైనా అప్పుడప్పుడు మనం వాడుతూ ఉంటాం కదా. ఇలాంటి పదాలను ఏమంటారంటే అవ్యయము అంటారు. ఏమంటారు?
అవ్యయము.
అవ్యయము అంటే ఏంటంటే ఇది కూడా ఒక భాషా భాగం అన్నమాట. భాషా భాగాలు అంటే మీకు తెలుసు కదా. నామవాచకం అంటే ఏంటి?
పేరు.
పేర్లు గురించి తెలియజేసేదాన్ని నామవాచకం అంటారు. సర్వనామాలు అంటే ఏంటి?
పేర్లకు
పేర్లకు బదులుగా వాడేది. క్రియ అంటే ఏంటి?
చేసే
చేసే పని గురించి చెప్పే పదాలను క్రియ అంటారు. అలాగే అమ్మో, అబ్బో, అమ్మో, అరే, ఔరా, ఆహా ఈ పదాలను అవ్యయము అంటారు. అసలు వేటిని అవ్యయము అంటారంటే ఇక్కడ రాసాను చూడండి, లింగ, వచన, విభక్తుల చేత మార్పు చెందని పదాలు. చేత మార్పు చెందినటువంటి పదాలను ఏమంటామంటే అవ్యయము అంటారు. ఓకేనా? అవ్యయ పదాలు ఏంటో ఒకసారి అందరూ చదివేయండి మళ్ళా.
అయ్యో, అబ్బో, అమ్మో, అరే, ఔరా, ఆహా.
Very good. ఇప్పుడు ఈ పదాలతోని నేను కొన్ని వాక్యాలు తయారు చేశాను. క్యాటర్పిల్లర్ ఏం తింటది?
ఆకులు.
లీవ్స్ తింటది కదా, ఆకులు తింటది కదా. ఇప్పుడు కొన్ని ఆకుల మీద కొన్ని వాక్యాలు రాసి పెట్టాను. ఈ వాక్యాల్లో అవ్యయముకు సంబంధించిన వాక్యాలు ఏమైనా వస్తే అవి మాత్రమే ఈ క్యాటర్పిల్లర్ తింటుంది. అవి కాని వాక్యాలు క్యాటర్పిల్లర్ తిందనమాట. ఓకేనా? మరి అవి అవ్యయమైనటువంటి వాక్యాలు ఏమున్నాయి, కానివి ఏమున్నాయో చెప్పాలి. ఫస్ట్ ఇందులో లీఫ్ ఎవరు తీస్తారు? స్టార్ట్ చేయి ఫస్ట్. Very good.
గీత బొమ్మ గీసింది.
గీత బొమ్మ గీసింది. అందులో అవ్యయం ఉందా?
No ma'am.
మీరు అందరూ చెప్పకూడదు అని చెప్పాలి. చెప్పు, అవ్యయం ఉందా?
No ma'am.
అవ్యయం లేదు. సో ఇది మరి క్యాటర్పిల్లర్ తింటుందా?
No ma'am.
ఇంకొకటి తీసారు.
అమ్మో, ఆ కుక్క కరుస్తుంది.
ఏముంది అందులో?
అమ్మో.
అమ్మో అనేది ఏంటి? అవ్యయం.
అవ్యయం.
ఇందులో ఎక్కడుంది అమ్మో చూపించు. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి అందరూ గట్టిగా.
సో ఈ అమ్మో అనేటువంటి అవ్యయం రాసింది కాబట్టి ఈ క్యాటర్ పిల్లర్ ఈ వర్డ్ తింటది అనమాట. దీనికి పెడదామా? ఓకే, చదవమ్మా అందులో.
అయ్యో పడిపోయావా?
అయ్యో పడిపోయావా అని ఉంది దాని మీద, అవునా? Very good. అది అవ్యయమా కాదా?
ఎస్.
అందులో ఎక్కడుందో చూపించు. అయ్యో, వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి అందరూ. అక్కడ వెరీ గుడ్. నెక్స్ట్ ఇంకొకరు వెళ్ళండి బాయ్స్లోంచి. పూర్ణచంద్ర వెళ్ళు. చదువు అదేంటో.
అరే ఎందు ఎందుకు అలా జరిగింది?
అరే ఎందుకు అలా జరిగింది అని వాక్యం ఉంది అక్కడ. ఆ వాక్యంలో అవ్యయం ఉందా లేదా? ఉందా? ఏంటి అందులో అవ్యయం చెప్పు.
అరే.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి అందరూ. అరే ఎక్కడ ఉందో చూపించు అక్కడ. అరే వెరీ గుడ్, దాన్ని ఫీడ్ చేయి మరి, దానికి పెట్టు ఆ లీఫ్ని. వెరీ గుడ్, క్లాప్స్ కొడదాం అందరూ. ఇంకొకరు ఎవరైనా ఎవరు వస్తారు ఇప్పుడు? రా.
రాజు బడికి వెళ్ళాడు.
రాజు బడికి వెళ్ళాడు, అందులో అవ్యయం ఉందా? మీరు ఎవరు మాట్లాడకూడదు.
No ma'am.
లేదా? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి అందరూ. అందులో అవ్యయం లేదు. Okay, next.
అబ్బో కథల పుస్తకాలు.
అబ్బో కథల పుస్తకాలు, మరి అందులో అవ్యయం ఉందా?
Yes ma'am.
ఏంటది అవ్యయం ఏంది అందులో?
అబ్బో.
వెరీ గుడ్, అబ్బో అక్కడ ఎక్కడుంది? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి అందరూ. ఓకేనా? మీ అందరికీ అవ్యయ పదాలు అర్థమైనాయి కదా?
Yes ma'am.
అవ్యయం అంటే ఏమిటో పైన రౌండ్లో రాసింది ఒకసారి అందరూ చదవండి. లింగ, వచన, విభక్తుల చేత
లింగ, వచన, విభక్తుల చేత
మార్పు చెందని పదాలు
మార్పు చెందని పదాలు అవ్యయాలు.
అవ్యయాలు. Very good. ఇప్పుడు వీటన్నిటిలో దేన్నైనా ఉపయోగించి ఆదిత్య ఒక వాక్యం చెప్తాడు. మధ్యలోకి వెళ్ళి అందులో నీకు నచ్చింది ఏదైనా ఉపయోగించి సొంతంగా వాక్యం చెప్పు. అయ్యో కానీ, అబ్బో కానీ, అమ్మో కానీ, అరే కానీ, ఔరా కానీ, ఆహా కానీ.
ఆహా, ఈ కూర ఎంత రుచిగా ఉందో.
వా, వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి అందరూ. ఆహా ఈ కూర ఎంత రుచిగా ఉందో అంటున్నాడు, చాలా బాగా చెప్పాడు. ఇంకెవరైనా సొంతగా చెప్తారా ఒకటి? ఏం చెప్తావు? దేని గురించి చెప్తావు?
అయ్యో నీకు దెబ్బ తగిలిందా?
అయ్యో నీకు దెబ్బ తగిలిందా? వెరీ గుడ్, అక్కడికి వెళ్ళి నిలబడు. క్లాప్స్ కొట్టండి ఇటు గర్ల్స్ నుంచి ఎవరైనా.
ఆహా, ఈ వాసన బాగుంది.
ఆహా ఈ వాసన భలే ఉందంట, క్లాప్స్ కొట్టండి అందరూ. Very good. ఈ విధంగా ఈ క్యాటర్ పిల్లర్ను ఉపయోగించి అవ్యయాలను పరిచయం చేయడం ద్వారా, ఆకులపై వాక్యాలు రాయడం ద్వారా పిల్లలు అవ్యయ పదాలను సులభంగా గుర్తుంచుకుంటారు. Thank you.